నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో house ఒకటి సేల్కి వచ్చిందండి. House చూడొచ్చండి, ఇది bank ఆక్షన్లో వస్తుందండి. ఈ లొకేషన్ వచ్చేసి పటమట అండి, విజయవాడ. చూడొచ్చు, ఇది ఓల్డ్ house అండి. కొంచెం పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. ఇది మొత్తం వచ్చేసి రెండు వందల యాభై ఏడు గజాలు వస్తుందండి. North face north face house అండి. ఇది రెసిడెన్షియల్ ఏరియా అండి. మొత్తం చూడొచ్చు చుట్టుపక్కల. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్తో వస్తుందండి. ఇది మనకి మెయిన్ రోడ్డుకి మూడో ఇల్లేనండి. డీమార్ట్ పక్కనేనండి. మెయిన్ రోడ్ నుంచి మూడో ఇల్లు వస్తుందండి. ఇది చూడొచ్చు, మనకి డీమార్ట్ కూడా కనిపిస్తుంది రోడ్డు మీద. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. పటమట మెయిన్ సెంటర్ అండి. ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి. రోడ్డు చూడొచ్చు అండి, చాలా మంచి ప్రాపర్టీ అండి. bank ఆక్షన్లో వస్తుంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.